మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Senior hero Victory Venkatesh Victory Venkatesh ప్రస్తుతం తన కెరీర్ లోనే మైల్ స్టోన్ movie చేసి రిలీజ్ కు రెడీగా ఉంచిన విషయానికి తెలిసిందే. తన కెరీర్ లో మైల్ స్టోన్ movie డెబ్బై ఐదో సినిమా భారీ బడ్జెట్ తో తెరకెక్కింది. మరి Venkatesh నటుడిగా డెబ్బై ఐదు సినిమాలను సక్సెస్ఫుల్ గా పూర్తి చేసుకుంటున్న నేపథ్యంలో నిన్న గ్రాండ్ ఈవెంట్ నిర్వహించారు. ఈ ఈవెంట్ కు ఎంతో మంది ప్రముఖ సినీ నటులు హాజరయ్యారు. ఈ ఈవెంట్ కు Megastar Chiranjeevi centre of attraction గా నిలిచారు. ఈ వేదికపై Venkatesh తన స్పీచ్ తో అదరగొట్టారు. వెంకీ మామ తన స్పీచ్ తో ఆకట్టుకున్నారు. Megastar Chiranjeevi గారు లేకుండా సినిమాలు మానేసి ఎప్పుడో హిమాలయాలకు వెళ్లి ఉండే వాడినంటూ Venkatesh చేసిన వ్యాఖ్యలు ఆసక్తికరంగా మారాయి. పాయింట్ తొమ్మిది ఏళ్ల విరామం తర్వాత తిరిగి వచ్చి ఖైదీ నూట యాభై సినిమాతో బ్లాక్ బస్టర్ అందించడం చూసి ఈ నటన కొనసాగించాలని తెలుసుకున్నాను అంటూ ఈయన చేసిన వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి. అంతేకాదు, ఈ వేదికపై చిరు డైలాగ్ వెంకీ, అలాగే వెంకీ డైలాగ్ చిరు చెప్పి అందరినీ ఆకట్టుకున్నారు. ఇక Venkatesh హీరోగా యంగ్ డైరెక్టర్ Sailesh Kolanu దర్శకత్వంలో తెరకెక్కుతున్న latest action entertainer Saindhav Saindhav ఎంతో ప్రతిష్టాత్మకంగా తెరకెక్కుతున్న ఈ సినిమా సంక్రాంతి కానుకగా జనవరి పదమూడున రిలీజ్ కు సిద్ధం చేశారు. కాగా ఈ సినిమాను నిహారిక ఎంటర్టైన్మెంట్స్ వారు భారీ స్థాయిలో నిర్మిస్తుండగా సంతోష్ నారాయణ్ మ్యూజిక్ అందిస్తున్నాడు. ఒక వెంకీకి జోడీగా Shraddha Srinath Shraddha Srinath నటిస్తుండగా ఆండ్రియా, రుహనీ శర్మ కూడా కీ రోల్స్ పోషిస్తున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.